హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను పాలతాలికలు చేస్తున్నాను. గిన్నెతో నీళ్లు కాగబెట్టుకున్నాను పిండి కలుపుకోవటానికి. అవి సగ్గు బియ్యం కూడా కడిగి నీళ్ళల్లో వేశాను. పొయ్యి మీద వెసరు పెట్టుకుని మసిలినాక సగ్గుబియ్యం వేశాను. ఆ వేడి నీళ్ళు ఈ పిండిలో కలుపుకోవాలి. తడి పిండిది నేను మిక్సీ వేసుకున్నాను, అది చూపించలేదు మీకు. కొంచెం పంచదార, కొంచెం బెల్లము ఆ పిండిలో వేసుకుని హాట్ వాటరు, వేడి వేడి వాటరు అన్ ఆ పిండిలో వేసి కలుపుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. గట్టిగా మనకి పిండి కలిపేలాగా వేసుకోవాలి. ముందు రెండు మూడు స్పూన్లు వేసుకుని అట్లా అట్లా కాలుతుంది కాబట్టి కలుపుకోవాలి స్పూన్తో. ఆ తర్వాత చేత్తో గట్టిగా కలుపుకుని అది అట్లా చేసుకోవాలి. బలపాల్లాగా చేసుకుని మొత్తం ప్లేట్లో పెట్టుకుని చేసుకుని ప్లేట్లో పెట్టుకుని అప్పుడు మనం కాగే ఆ సగ్గుబియ్యం వేసాం కదా, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఈలోపు మొత్తం చేసేసుకుని వాటిల్లో వేసుకోవాలి. సగ్గుబియ్యం సిమ్లో పెట్టుకుంటే ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం ఈ ఈ రెడీ చేసేసుకోవాలి. మొత్తం చేసుకుని చక్కగా ఆ సగ్గుబియ్యంలో, ఉడికే సగ్గుబియ్యంలో వేసుకోవాలి. అప్పుడు చక్కగా ఉడుకుతాయి ఇవి కూడా. అవిగో వేస్తున్నాను నేను, చూడండి. సిమ్ములో పెట్టుకుంటే సగ్గుబియ్యం కూడా ఉడికిపోవు బాగా. ఇవి అవి రెండు కలిపి ఉడుకుతాయి. తర్వాత సిమ్ములో ఉడుకుతూ ఉంటాయి. అవి చూసారా, అవిగో అట్లా ఉడుకుతాయి. ఇవి వేసినాక కొంచెం మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. అవి చక్కగా అట్లా ఉడుకుతాయి. గెరిటతో పద్దాక కలుపుకోకుండా అప్పుడప్పుడు కలుపుతూ మెల్లగా ఉడికించుకోవాలి. ఉడికిపోయినాయి. నేనైతే బెల్లం వేసాను బెల్లం వేసాను. బెల్లం వేసుకున్నాక కొంచెం సేపు ఉడకనివ్వాలి. అవి చూసారా, చక్కగా ఉడుకుతున్నాయి, ఉడికిపోయినాయి. సిమ్లో పెట్టుకున్నాను నేను. బెల్లం వేసాక కాసేపు ఉడకనియ్యాలి. మనం ఇవి చేసుకునేటప్పుడు కొంచెం పిండి కలిపిన పిండి పక్కన పెట్టుకోవాలి. నీళ్లు కలిపి ఇప్పుడు అందులో వేసేయాలి. అప్పుడు చిక్కదనం, మంచిగా చిక్కదనంగా వచ్చిద్ది బాగా. ఉడికే దాంట్లో ఈ నీళ్లు పొయ్యాలి, పిండి కలిపిన నీళ్ళు. పిండి కలిపిన నీళ్లు పోసినాక ఒక్క పది నిమిషాలు ఐదు నిమిషాలు అట్టి పెట్టి కిందకి తీసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే మరీ చిక్కగా వచ్చేసేసిద్ది, బాగా గట్టిగా అయిపోద్ది. అందుకని ఒక్క ఐదు నిమిషాలు అట్టి పెట్టుకుని పిండి పోసినాక దింపుకోవాలి. ఈలోపు దింపేసాను. ఈలోపు నేను జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి వేసి వేపుకుంటాను. జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేపుకుని కలుపుకుందాము. దాంట్లో చక్కగా చూసారా, అట్లా వేపుకుని దాంట్లో కలుపుకోవచ్చు. కిస్మిస్ వేస్తున్నాను. కిస్మిస్ జీడిపప్పు కాస్త వేగినాక కిస్మిస్ వేసుకుంటే మనకి రెండు సమానంగా వేగుతాయి. రెండు ముందే కలిపేస్తే కిస్మిస్ బాగా వేగిపోతాయి, జీడిపప్పు వేగవు. ముం అవి వేగిపోయినాయి చూసారా. అది కలుపుతున్నాను నేను, కిందకు దింపి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు కలుపుతున్నాను. కలుపుకుని మనం పాలు విడిగా గిన్నెలో కాసుకోవాలి. నేను కాగబెట్టాను, అంతకుముందే కాగబెట్టి పక్కన పెట్టాను. కలిపేసుకుని అట్లా ఉంచుకుని పాలు ఇందాక కాగబెట్టాను. మళ్ళీ లైట్గా కొంచెం వెచ్చబెట్టుకుంటాను. ఇప్పుడు వెచ్చబెట్టుకుని అప్పుడు పాలు కలుపుకోవాలి. చూసారా, చక్కగా అట్లా ఉంటుంది, బాగుంటుంది, చక్కగా ఉడికిపోద్ది. యాలక్కాయ పొడి వేస్తున్నాను, రోట్లో నలగొట్టుకున్నాను యాలక్కాయ పొడి, అది వేస్తున్నాను. పాలు కూడా ఇప్పుడు కలుపుతున్నాను. మేగడతో మేగడతో పాలు కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మేగడ పక్కకు తీయకోకుండా మేగడతోనే కలిపేసేయాలి, అప్పుడు బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. మనం చూసుకుని అప్పుడు కలుపు కిందకు దింపుకుని కలుపుకుంటేనే బాగుంటుంది, టేస్ట్ వేరేగా ఉంటుంది. మనం చక్కగా ఎన్ని కావాలంటే అన్ని కలుపుకోవచ్చు మేగడ పాలు. చూసారా, చూసుకుని కలుపుకున్నాను. చూసారా, చిక్కగా ఉంది, బాగుంది. మనం పొయ్యి మీద పెట్టి కలిపితే విరిగిపోద్ది. అట్లా మొత్తం రెడీ చేసుకుని కింద దింపుకుని పాలు వేరే కాసుకుని కలుపుకుంటే బాగుంటుంది. ఓకే, రెడీ అయిపోయింది పాల తాలికలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయిపోయింది పాల తాలికలు అయిపోయింది, రెడీ అయిపోయింది. Okay, bye.